sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబా అనుగ్రహం కోసము మనం ఎప్పుడూ కూడా పరితపిస్తుంటాం. బాబా కూడా తన భక్తుడు కోరినటువంటి సమంజసమైనటువంటి కోరికను తీర్చడానికి ఆయన కూడా ఎప్పుడూ తపిస్తూనే ఉంటాడు. అయితే బాబా మనకు అనుగ్రహం ఇవ్వడంతో వారి బాధ్యత అయిపోతుందా? కాదు. బాబా తన భక్తుడికి ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని కాపాడేటువంటి బాధ్యత కూడా వారే తీసుకుంటారు. చాలా సందర్భాల్లో మనము బాబా ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని మనమే చేజేతుల జార్చుకునేటువంటి సందర్భం వస్తుంది. ఒక భక్తుడికి బాబా అద్భుతమైనటువంటి ఉద్యోగాన్ని ఇప్పించాడనుకోండి, ఆ ఉద్యోగం అనేటువంటి అనుగ్రహం దొరికిన తర్వాత ఇక తన జీవితానికి డోకా లేదులే అని చెప్పి తన మనస్సు ఆలోచనలు రకరకాలుగా పరిగెడుతూ ఉంటాయి. అంతేకాదు, బాబా ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని బాధ్యతతో నిలబెట్టుకోలేకపోతే, దాన్ని వారు కాపాడుకోలేకపోతే, బాబాయే అనేక సందర్భాల్లో దాన్ని కాపాడి దీన్ని నువ్వు చేజార్చుకోకూడదు అని చెప్పి చెప్తారు. మనకు ఇప్పించినటువంటి ఉద్యోగమే కావచ్చు, మనం చేస్తున్నటువంటి వ్యాపారమే కావచ్చు, అది బాబా అనుగ్రహమైనప్పుడు మనం ఎంత బాధ్యతతో ఉండాలి. చాలామంది ఉద్యోగాలు వచ్చిన తర్వాత ఉద్యోగం పట్ల పెద్దగా బాధ్యతగా ఉండరు. అనేక మంది దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అరే, నాకు ఇది బాబా దయ వల్ల వచ్చినటువంటి ఉద్యోగము, దీని పట్ల నేను బాధ్యతగా ఉండాలి, దీని పట్ల నేను అంకితంగా ఉండాలి, ఈ ఉద్యోగం పట్ల నేను అంకితంగా ఉంటేనే బాబా పట్ల నేను భక్తి శ్రద్ధలు కలిగి ఉన్నట్టు. బాబా ఉద్యోగం ఇప్పించాడు, నెల నెల జీతం వస్తుంది, ఆ ఉద్యోగం పట్ల నువ్వు ఆ ధర్మాన్ని సరిగ్గా నిర్వర్తించకుండా బాబా బాబా భజన చేస్తే దాంట్లో ఏం ప్రయోజనం లేదు. నీకు అనుగ్రహం ఎక్కడి నుంచి దక్కింది, దాని పట్ల నువ్వు ఎంత బాధ్యతగా ఉండాలి. చాలామంది చెప్తూ ఉంటారు, ఉద్యోగం బాబా దయ వల్ల వచ్చింది కానీ నాకు చాలా దూరం అండి ఉద్యోగము, లేకపోతే ఉద్యోగంలో నేను అక్కడ పనిచేయలేకపోతున్నానండి, నన్ను నా బాస్ ఇబ్బంది పెడుతున్నాడండి, నన్ను ఇంకెక్కడికో వెళ్ళమంటున్నారండి. ఇవన్నీ కూడా బాబా పట్ల నీకున్నటువంటి బాధ్యతారాహిత్యానికి సూచిక. ఇవన్నీ కూడా ఆ బాధ్యతారాహిత్యంతో ఉన్నటువంటి వాళ్ళను కూడా బాబా ఆ బాధ్యతను గుర్తు చేసి నీకు ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని కాపాడుకో అని చెప్పి అనేక సందర్భాల్లో చెప్తూ ఉంటారు. విన్నటువంటి వాళ్ళు అదృష్టవంతులు.
లేదు, baba అనుగ్రహం వల్ల వచ్చింది, ఇది ఉంటే ఉంటుంది, ఊడితే ఊడుతుంది, లేకపోతే నా ఇష్టం వచ్చినట్టు నేను వ్యవహరిస్తానంటే అది నువ్వు baba పట్ల బాధ్యతారాహిత్యంగా ఉన్నట్టు. baba అనుగ్రహం ద్వారా నీకు వచ్చినటువంటి ఉద్యోగమే కావచ్చు, వ్యాపారంలో వృద్ధే కావచ్చు, దాని పట్ల నువ్వు బాధ్యతగా ఉండాలి. నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించినప్పుడే, నీకు దక్కినటువంటి ఆ ధర్మాన్ని బాధ్యతను నువ్వు చిత్తశుద్ధితో నిర్వహించినప్పుడే. ఉద్యోగం అనేటువంటిది కూర్చోబెట్టి ఏసీ ఏసీ ఎక్కడా అందరికీ అది కుదరదు కదా, పనిచేయాలి కదా. baba నువ్వు baba నుంచి నువ్వు ఒక అనుగ్రహాన్ని కోరుకున్నావు, baba నీకు ఒక అనుగ్రహం ఇచ్చాడు, దానిని నువ్వు చిత్తశుద్ధిగా చేయాలి. అది చిత్తశుద్ధిగా చేయకుండా నేను నెలకొకసారి షిరిడీకి పోతాను, గురువారం నేను మందిరానికి వెళ్ళేలాగా నాకు ఉద్యోగం కావాలి, ఇవి కుదరని పని. ఇలా నువ్వు భావించినప్పుడు నువ్వు baba పట్ల బాధ్యతగా లేనట్టు. నీకు baba ఇచ్చినటువంటి ఈ బాధ్యత అది సాక్షాత్తు ఆయన స్వరూపంగాను భావించాలి. ఇటువంటి అనుగ్రహాన్ని చాలామంది చేజార్చుకోబోతూ ఉంటారు. అటువంటి చేజార్చుకోబోతున్నటువంటి వాళ్ళను కూడా baba మళ్ళీ సరైనటువంటి దారిలో పెడతాడు. నా అనుగ్రహం ఎంతో విలువైనటువంటిది, దాన్ని కోల్పోతే నువ్వు ఎంత నష్టపోతావు అనేటువంటిది baba అనేక సందర్భాల్లో చెప్పినటువంటి లీలలు అనేకం ఉన్నాయి కదా. ఈవెన్ సచ్చరితలో మీరు దాము అన్ననే తీసుకోండి. దాము అన్న ఒక సాధారణ కుటుంబం నుంచి baba ను ఆశ్రయించిన తర్వాత ఒక ఉన్నత స్థితికి వస్తాడు. అహ్మద్నగర్లో సేట్ అవుతాడు. అయిన తర్వాత తన స్నేహితులు చుట్టుపక్కల చేరినటువంటి వాళ్ళందరూ కూడా ప్రలోభ పెట్టడంతో జట్టి వ్యాపారము, పత్తిబీళ్ళ వ్యాపారము, రకరకాల వ్యాపారాల్లోకి వెళ్ళి లక్షలు సంపాదించుకుందామని చెప్పి అనుకుంటాడు కదా. అప్పుడు baba దానికి అనుమతి ఇవ్వడు కదా. ఎందుకు అనుమతి ఇవ్వలేదు? దాము, నేను నీకు ఇచ్చినటువంటి అనుగ్రహము అత్యంత విలువైనటువంటిది, ఈ అనుగ్రహమే నిన్ను మరింత ఎత్తుకు తీసుకెళ్తుంది, ఇక నువ్వు పక్కదారులు చే పట్టాల్సినటువంటి అవసరం లేదని చెప్పి దాము అన్న రెండు ప్రతిపాదనలను baba తిరస్కరించాడు కదా. లేకపోతే దాము అన్న ఎంత నష్టపోయేవాడు. మళ్ళీ తిరిగి తను ఏ స్థితి నుంచి వచ్చాడో ఆ స్థితికి కింది స్థితికి వెళ్ళేటువంటి వారు కదా. ఊరూరు తిరిగి గాజులు అమ్ముకునేటువంటి ఆ స్థితికే వెళ్ళేటువంటి వారు కదా. కాబట్టి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, baba ఒకసారి అనుగ్రహం ఇచ్చి మనల్ని ఒక స్థానంలో కూర్చోబెట్టారంటే దాని పట్ల మనం ఎంత బాధ్యతగా ఉండాలి. baba నాకేదో ఇచ్చాడు, నేను ఏదో అనుభవిస్తున్నాను, అది కాదు. baba ఇచ్చినటువంటి దాని పట్ల బాధ్యతగా మనం ఉండాలి, అప్పుడు మాత్రమే. ఎందుకంటే ఇది నేను ప్రతి క్షణం నేను గుర్తుపెట్టుకుంటాను. baba ఎవరికి ఇవ్వనటువంటి ఒక వాక్కును, ఆయన పట్ల ప్రేమను పంచేటువంటి ఒక అనుగ్రహాన్ని నాకు ఇచ్చాడు. దీన్ని నేను కోల్పోకూడదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఎన్ని విమర్శలు చేసినా ఏం చేసినా baba ఇచ్చినటువంటి ఈ అనుగ్రహ జరిని ఎప్పుడూ కూడా ఒడిసి పట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. తొమ్మిది సంవత్సరాలు పూర్తి కాబోతున్నాయి రేపు శ్రావణ పౌర్ణమికి. ఆయన ఇచ్చినటువంటి అనుగ్రహం పట్ల ప్రేమతో బాధ్యతతో ఉన్నప్పుడే బాబా సంతోషిస్తాడు. అలా అని చెప్పి చిన్నదానికి పెద్దదానికి మనము పరిగెత్తి లేకపోతే నిరుత్సాహపడితే బాబా ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని మనం పరిపూర్ణంగా ఆస్వాదించలేమనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. బాబా అనుగ్రహము ఎంత అద్భుతమైందంటే, గోవా పెద్ద మనుషుల కథలో మీరు ఒక వ్యక్తి గురించి చదువుతాం కదా సచ్చరితలో మనందరం. అతని డబ్బంతా కూడా ఆ వంట బ్రాహ్మణుడు గోడకు కన్నం వేసి దోచుకొని పోతే కష్టపడ్డ సొమ్మంతా కూడా భగవంతుడి అనుగ్రహం ద్వారా వచ్చినటువంటిదంతా కూడా దోచుకపోయిందని చెప్పి దిగాలుగా కూర్చొని ఉంటే, భగవంతుడిచ్చినటువంటి ఐశ్వర్యం సంపద అనేటువంటి అనుగ్రహం కోల్పోతే బాబా స్వయంగా వెళ్ళి చెప్తారు కదా, నీ సొమ్ము నీకు దక్కుతుంది, షిరిడీలో ఉన్నటువంటి బాబాను ప్రార్థించు, నీకు ఇష్టమైనటువంటి ఒక దానిని వదిలేయి తినడం అని చెప్పి చెప్తారు కదా. మరి ఆ పెద్ద మనిషి అలసత్వం వల్ల ఆ డబ్బు పోయింది, ఆ డబ్బు ఆ బ్రాహ్మణుడికి బాకీ ఉంది అని చెప్పి వదిలేయలేదే బాబా. బాబా ఆ పెద్ద మనిషికి ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని మళ్ళీ తిరిగి ఏ విధంగా ఇప్పించారో మనం శ్రీ sai సచ్చరితలో మనం చదువుతాం కదా. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో బాబా అనుగ్రహం కోసం వెళ్ళి మన దృష్టి ఇతర విషయాల వైపు వెళ్ళిపోతూ ఉంటుంది. ఒకసారి బంజారా జాతికి చెందినటువంటి ఇద్దరు దంపతులు బాబా దగ్గరికి బయలుదేరుతారు. చాలామంది నోట వింటారు, బాబా వద్దకు వెళ్ళి వారి కొబ్బరికాయ సమర్పిస్తే వారు తిరిగి ఆ కొబ్బరికాయ ఇస్తే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని చెప్పి. వివాహం జరిగి ఎనిమిది సంవత్సరాలైనా సరే ఆ బంజారా జంటకు సంతానం కలగదు. దాంతో ఎలాగైనా సరే బాబా అనుగ్రహం పొందాలని చెప్పి వెళ్తారు. బాబా దగ్గరికి వెళ్ళినప్పుడు రకరకాలైనటువంటి పరీక్షలు ఉంటాయి. బాబా పట్ల ప్రేమతోనే మనం వెళ్తాం, కానీ మధ్యలో రకరకాలైనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఆ బంజారా జంటకు కూడా అటువంటి పరిస్థితి ఎదురైంది. తను షిరిడీకి బయలుదేరి కోపర్గావ్లో దిగి టాంగా ఎక్కగానే, టాంగా ఎక్కుతున్నప్పుడు లేకపోతే రైలు బండిలోనో ఆ గృహస్థురాలి యొక్క ముక్కు పుడక ఎక్కడో పడిపోతుంది. టాంగా బండి దిగిన తర్వాత ముక్కు పుడక చూసుకుంటే ఉండదు షిరిడీలో. తను భర్తతో చెప్తుంది, అయ్యా మనం ఎట్లయినా సరే వెనక్కి వెళ్ళి ఆ ముక్కు పుడకను ఎతకాలి, ఎందుకంటే సంతానం లేకపోయినా పర్వాలేదు, ఇక్కడ అనుగ్రహం దొక్కకపోయినా పర్వాలేదు, కానీ నాకు ముక్కు పుడక కావాలని అంటుంది. వాళ్ళతో పాటు వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆ ముక్కు పుడక ఎందుకు పోయిందో అది బాబాకు మాత్రమే తెలుసు, ఖచ్చితంగా మన జీవితంలో ఒకటి పోతే మరొకటి దక్కుతుంది, కాబట్టి మీరు బాబా దర్శనం చేసుకునే ఆ ముక్కు పుడక వెతకడానికి వెళ్ళండి అని అంటారు. అందరూ దర్శనానికి వెళ్తుంటారు, వీళ్ళు కూడా వెళ్ళి దర్శనం చేసుకుని ఒక మూలన కూర్చొని ఉంటారు. అంత దూరం నుంచి వచ్చినటువంటి వాళ్ళు బాబాను సంతానం కోసం అడగరు, ఏమీ అడగరు. ఎందుకంటే ఆవిడ దృష్టి ఏమో పోయినటువంటి ముక్కు పుడక పైన ఉంటుంది, ఇతనేమో తన భార్య ఈ విధంగా బాధపడుతుంది, అనవసరంగా ఇక్కడికి తీసుకొచ్చానని చెప్పి అతను ఆ బాధలో ఉంటాడు.
ఆఖరికి బాబా చూసి చూసి గమనించి దగ్గరికి పిలిచి ఒక కొబ్బరికాయ ఇచ్చేసారు ఇద్దరికి దంపతులకు. ఇచ్చి, ఇది మీ ఇంటికి వెళ్ళి కొట్టుకొని ఇద్దరూ తినండి, మీకు సంతానం కలుగుతుంది అని అంటారు. వీళ్ళ మనసులో ఆ ముక్కుపుడక గురించి ఆలోచన ఉంటుంది. బాబా ఇంకో మాట చెప్తారు, మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు వేటినైతే తెచ్చుకున్నారో మీ ఇంటికి వెళ్ళిన తర్వాత అవన్నీ కూడా మీ ఇంటికే చేరుతాయని అంటారు. వీళ్ళకి ఏమీ అర్థం కాదు. అయినా సరే వారు తమ గ్రామానికి ప్రయాణం అవుతారు. వెళ్ళి స్నానం శుచి శుభ్రం చేసి పూజ చేసిన తర్వాత బాబా ఇచ్చినటువంటి టెంకాయను పగలగొడతారు. విచిత్రం ఏంటంటే టెంకాయలో నీళ్లతో సహా వారు పోగొట్టుకున్నటువంటి ముక్కు పుడక దాని నుంచి వస్తుంది. ఆశ్చర్యపోతారు. ఎక్కడో కోపరగావులోనో రైలు బండిలోనో పడిపోయినటువంటి ముక్కు పుడక కొబ్బరికాయలోకి ఎలా వచ్చింది? అదే సద్గురువు యొక్క మహిమ అంటే. నువ్వు ఏ అనుగ్రహాన్ని అయితే పొందడానికి వచ్చావో ఆ అనుగ్రహాన్నిచ్చి నీకు దేనిపైనైతే మోజు ఉందో దాన్ని కూడా ఇచ్చారు. బాబాను చేరిన తర్వాత కూడా ఆ గృహస్థురాలు ఏం కోరుకుంటుంది? తనకు సంతానం లేకపోయినా పర్వాలేదు, ముక్కు పుడక కావాలనుకుంటుంది. మరి బాబా ఒక్క ముక్కు పుడక ఇచ్చి ఆమె కోరికను తీర్చవచ్చు. కానీ ముక్కు పుడక కొబ్బరికాయ నుండి బయటకు వచ్చింది. ఆ కొబ్బరికాయని ఇద్దరు దంపతులు తినడం వల్ల సంతానము కలిగింది. నీకు ఇవ్వాల్సినటువంటి అనుగ్రహం ఎలాగైనా సద్గురు ఇచ్చేస్తూనే ఉంటాడు. తన భక్తుడికి తన అనుగ్రహం ద్వారా దక్కినటువంటి అనా పైసను కూడా బాబా పోనివాడు తెలుసా? ఎందుకంటే మనకంటే అప్రమత్తంగా బాబా ఉంటాడు. నిఫాడుకు చెందినటువంటి ఒక వకీల్ చింతామణి అని చెప్పి ఆయన గ్రామానికి దూరంగా తన పొలం వద్దే ఇల్లు కట్టుకుని నివసిస్తుంటాడు. తను బాబా భక్తుడు. బాబాను ఆరాధిస్తున్నప్పటి నుంచి కూడా తన న్యాయవాదిగా ప్రాక్టీసు పెరిగింది, తద్వారా ఆస్తులు పెరిగాయి, పొలము పెరిగింది. ఎప్పుడూ కూడా ఆ ఊర్లో దొంగల భయం ఉండేది. అందుకని ఎప్పుడూ కూడా చింతామణి అప్రమత్తంగానే ఉండేటువంటి వారు. ఒకరోజు రాత్రి చింతామణ్ గాఢ నిద్రలో ఉండగా ఇంట్లోకి రంధ్రం చేసుకుని ఇద్దరు దొంగలు చొరబడతారు. ముందుగా చింతామణి పక్కనే ఉన్నటువంటి ఒక చిన్న పెట్టె తీస్తారు. దాంట్లో రెండు వేల రూపాయలు, అదేవిధంగా ప్రామిసరీ నోట్లు ఇవన్నీ ఉంటాయి. మెల్లిగా పెద్ద పెట్టెను కూడా తీయబోతుంటే శబ్దం వస్తుంది. ఆ పెద్ద పెట్టెలో నగలున్నాయి, పదివేల రూపాయల నగదు కూడా అందులో ఉంది. ఆ శబ్దం వచ్చి పక్క గదిలో ఉన్నటువంటి చింతామణి కోడలు బాగా కేకలు పెడుతుంది. అయినా సరే చింతామణు గాఢ నిద్రలో ఉండడం వల్ల ఆ కేకలు వినపడవు. దాంతో ఆమె స్త్రీ ఒక్కటిగా ఏమీ చేయలేదు, ఎందుకంటే ఇద్దరున్నారు దుండగులు. ఆదమర్చి నిద్రపోతున్నటువంటి చింతామణి స్వప్నంలోకి వెంటనే బాబా ప్రవేశిస్తారు. ప్రవేశించి, లేలే నీ పెట్టంతా కూడా దోచుకొని వెళ్ళిపోతున్నారు అని చెప్పి బాబా అనగానే ఎమ్మడే లేస్తాడు. ఆయన లేచినటువంటి అలకిడి విన్నటువంటి దొంగలు పారిపోతూ ఉంటారు. పెద్ద పెట్టెను అక్కడే వదిలిపెట్టిపోతారు. కానీ ఒక చిన్న సంచిని ఒకదాన్ని తీసుకెళ్ళిపోతారు. అది కూడా భయంతో వాళ్ళు పక్కనే ఉన్నటువంటి పొలంలో ఇసిరేసి వెళ్ళిపోతారు. ఉదయాన్నే ఆ పొలానికి చెందినటువంటి రైతు ఇది చింతామణి గారికి సంబంధించినటువంటిదని చెప్పి వారికి తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. చింతామణి చెప్తారు, బాబా అనుగ్రహంతో నేను న్యాయబద్ధంగా సంపాదించుకున్నటువంటి సంపద దొంగలు దోచుకపోకుండా బాబాయే కాపాడారు. బాబాకు ఎంత ప్రేమ నా పట్ల, నా పట్ల ఎంత అప్రమత్తంగా ఉంటారు. అంతే కదా, గాఢ నిద్రలో ఉన్నటువంటి ఆ చింతామణ్ను అతని కర్మకతన్ని వదిలేయవచ్చు కదా బాబా, కానీ వదిలేయలేదు. తన అనుగ్రహం ద్వారా దక్కినటువంటి ఆ సంపదను, ఐశ్వర్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత తనదిగా బాబా భావించారు. సాధారణంగా మన వారసులకో ఇంకోరికో ఇంకోరికో మనం సంపాదించిన దాంట్లో కొంత పంచి పెడతాం, వాళ్ళకు ఆ భాగాన్ని ఇస్తాం. ఇచ్చిన తర్వాత అది వాడు ఏమి చేసుకున్నా సరే అది వాడి ఇష్టము, వాడి కర్మ అని చెప్పి వదిలేస్తాం. కానీ బాబా అలా వదిలేయడు. నా అనుగ్రహం ద్వారా పొందినటువంటిది నా వాడు జీవితాంతం దాన్ని అనుభవించాలి, ఆ హక్కు వాడి ఒక్కడికి మాత్రమే ఉంది అని చెప్పి బాబా తన అనుగ్రహం ద్వారా వచ్చినటువంటి దాన్ని అంతటినీ కూడా బాబా పరిరక్షిస్తూ ఉంటారు. ఇంకొక అద్భుతమైనటువంటి సంఘటన చెప్తాను. సక్రేవాడ షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి టగారే అనేటువంటి ఒక వైద్యుడు, తనకు షుగర్ ఫ్యాక్టరీలో జీతం వస్తుంది. అది కాకుండా ఊర్లో ప్రైవేటుగా వైద్యం చేస్తుండడంతో కొంత డబ్బు వస్తుంది. ప్రతి నెలా కూడా కొంత డబ్బును పోస్ట్ ఆఫీస్లో దాచుకోవడము తను ఒక ఆనవాయితీగా పెట్టుకుంటాడు. అది తర్వాత తన ఉద్యోగ విరమణ తర్వాత అది ఉపయోగపడాలని చెప్పి, ఎందుకంటే ఇందులో పెన్షన్ రాదు షుగర్ ఫ్యాక్టరీలో, కేవలం కాంట్రాక్ట్ ఉద్యోగి మాత్రమే. బయట ప్రాక్టీస్ ద్వారా వచ్చేటువంటి ఈ డబ్బును దాచుకుంటే తర్వాత అది ఉపయోగపడుతుందని చెప్పి భావించాడు. ఆ విధంగా పోస్ట్ ఆఫీస్లో మొత్తము రెండు వేల ఐదు వందల రూపాయలను వారు దాచుకుంటారు. దానికి గాను వారు బాండ్లను ఇస్తారు. సరే, ఆ బాండ్ల మెచ్యూరిటీ డేట్ వచ్చిన తర్వాత ఒకరోజు కోపర్గావ్ పోస్ట్ ఆఫీస్కు టాంగాలో బయలుదేరుతాడు. ఒక బ్యాగ్లో ఆ డిపాజిట్ కాగితాలన్నీ కూడా పెట్టుకొని వెళ్తుంటే మార్గమధ్యంలో అవి ఎక్కడో పడిపోతాయి. కోపర్గావ్ పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత చూసుకుంటాడు, అవి బ్యాగ్లో కనిపించవు. సరే, దారిలో పడిపోయాయని చెప్పి పాపం రెండు మూడు కిలోమీటర్లు పరిగెత్తుకుంటూ వెళ్తాడు. కానీ ఎక్కడా దొరకవు. ఇంటికి తిరిగి వస్తాడు.
దాదాపు పది సంవత్సరాలుగా తన ప్రైవేట్ ప్రాక్టీస్ ద్వారా సంపాదించినటువంటి డబ్బును పోస్టాఫీస్లో దాచుకుంటే ఆ బాండ్లు పోవడంతో తను ఎంతో మనోవేదనకు గురవుతాడు. ఎందుకంటే ఈ రోజులాగా అంత ఆన్లైన్ కాదు, ఆ రోజు కాగితం ఉంటేనే ఆ డిపాజిట్ విత్డ్రా చేసుకోవచ్చు. దాంతో బాబాను ప్రార్థిస్తాడు, baba నేనేమైనా రోగుల నుండి పీడించి అది సంపాదిస్తే ఆ డబ్బు నాకు దక్కనివ్వకు, కానీ నేను కష్టపడి సంపాదించిన అయితే అది నాకు ఖచ్చితంగా ఇప్పించు baba అని అంటాడు. అని baba మీద బాధ్యత వదిలేస్తాడు. ఎందుకంటే అది తన ప్రైవేట్ ప్రాక్టీస్ ద్వారా వచ్చింది, అది ఉంచాలా తీసేయాలనేటువంటిది baba నిర్ణయం. కొంత మనసులో మాత్రం బాధ ఉంటుంది. తెల్లవారి పక్క గ్రామంలో ఉన్నటువంటి తన స్నేహితుడికి ఆరోగ్యం బాగులేదని చెప్పి కబురు పెడితే ఆ వ్యక్తికి చికిత్స చేయడానికి వెళ్తాడు. ఎప్పుడూ హుషారుగా baba గురించి మాట్లాడేటువంటి ఈ డాక్టర్ గారు ఏమీ మాట్లాడకపోవడంతో ఆ మిత్రుడికి అనుమానం వస్తుంది. మిత్రమా, ఎందుకు ఈరోజు ఇంత నిరాశగా ఉన్నావు, నీ మొహంలో తేజస్సే లేదు అని చెప్పి అడిగితే తను పోగొట్టుకున్నటువంటి పోస్టల్ బాండ్ల గురించి చెప్తాడు. చెప్తుంటే అతనికి సేవ చేస్తున్నటువంటి ఒక పనిపిల్ల, ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి పనిపిల్ల ఈ డాక్టర్ గారు చెప్పినటువంటి విషయాన్ని నిశితంగా వింటుంది. విని వెంటనే ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన గుడిసె దగ్గర పెట్టుకున్నటువంటి ఆ సంచిని తీసుకొని వస్తుంది. డాక్టర్ గారు, నిన్న నాకు ఇది రోడ్డు పైన దొరికింది, ఇందులో ఏమో ఉన్నాయి, సరే ఎవరైనా వచ్చి అడిగితే ఇద్దామని చెప్పి ఇక్కడ పెట్టుకున్నాను, ఇవేంటో నాకు తెలియవు, నేను పెద్దగా చదువుకోలేదు అని చెప్పి బ్యాగ్ ఇస్తుంది. బ్యాగులో ఉన్నటువంటి ఆ డిపాజిట్ పత్రాలన్నీ చూసి డాక్టర్ గారు ఎంతో సంతోషిస్తారు. సంతోషించి, అమ్మా నువ్వు బ్యాగును చాలా భద్రంగా దాచిపెట్టావు, చాలా కృతజ్ఞతలమ్మా అని చెప్పి జేబులో నుంచి తీసి నాలుగణాలు అమ్మాయికి ఇవ్వబోతుంటాడు. నాకు డబ్బు పైన ఆశ లేదు, ఈ బ్యాగ్ ఎంతో అందంగా ఉంది, ఈ బ్యాగు నాకు ఇస్తే దీన్ని నేను దాచిపెట్టుకుంటాను అంటుంది. తన డిపాజిట్ పత్రాలన్నీ తీసుకొని ఆ అమ్మాయికి సంతోషంగా బ్యాగ్ ఇచ్చేస్తాడు. అమ్మాయి ఎంతో సంతోషంగా, ఎందుకంటే చాలా కడు పేదరాలు, అటువంటి ఖరీదైనటువంటి చేతి సంచిని ఎప్పుడూ కూడా తను చూడలేదు. అది తీసుకొని ఎంతో సంతోషంగా వెళ్ళిపోతుంది. baba తన భక్తుడికి ఇచ్చినటువంటి అనుగ్రహం అంటే పదేళ్లుగా baba అనుగ్రహం లేకపోతే తను ప్రైవేట్ ప్రాక్టీస్ చేసి ఉండడు కదా. ఆ ప్రాక్టీస్ని ఆపదలుచుకుంటే అప్పుడే నెల రోజులకు ఆపేవాడు కదా, పదేళ్ల దాకా చేయించేవాడు కాదు కదా. కాబట్టి అది baba అనుగ్రహంతో దాచుకున్నటువంటి డబ్బు. ఆ డబ్బును ఖచ్చితంగా మళ్ళీ తిరిగి ఆ డాక్టర్ గారికి baba ఎలా ఇప్పించారో చూడండి. అంతేకాదు, దానిని కాపాడి భద్రంగా పెట్టినటువంటి ఆ ఆడబిడ్డకు కూడా చక్కటి బహుమానాన్ని సంచి రూపంలో baba ఇప్పించాడు కదా.
baba ఎప్పుడూ కూడా తన భక్తుడికి ఇచ్చినటువంటి అనుగ్రహం చేజారకుండా ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలా మనల్ని కాపాడుతూ ఉంటారు. అంతేకాదు, ఒక భక్తుడి యొక్క సత్సంకల్పానికి baba చేయూత అద్భుతంగా ఉంటుంది. గాడ్గే మహారాజు ఒక యాగం చేయాలని చెప్పి తలపెడతాడు. వారంటే ఎంతో అభిమానం కలిగి ఒక మంచి శిష్యుడిగా పేరు పొందినటువంటి రామచంద్ర అనేటువంటి ఒక శిష్యుడు గాడ్గే మహారాజు దగ్గరికి వెళ్ళి చెప్తారు, మహారాజ్ ఈ యాగానికి ఎంత ఖర్చు అవుతుంది అంటే గాడ్గే మహారాజ్ చెప్తారు, వంద రూపాయల వరకు ఖర్చు కావచ్చు అని చెప్పి. మహారాజ్ మీరు అనుమతిస్తే ఆ వంద రూపాయలు నేనే యాగానికి కావలసినటువంటి డబ్బును నేను సమకూరుస్తాను అని అంటాడు. చుట్టూ ఉన్నటువంటి వాళ్లకు రామచంద్ర అనేటువంటి ఆ భక్తుడి గురించి తెలుసు. అతను ఒక సాధారణమైనటువంటి కీర్తనాకారుడు. అక్కడ ఇక్కడ కీర్తన చేస్తే పదో ఇరవయో ముప్పయో అది కూడా కుటుంబ పోషణకు సరిపోతుంది. వంద రూపాయలు వారం రోజుల్లో ఎలా తెచ్చిస్తాడు? అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఈ రామచంద్ర అనవసరంగా అబాస పాలైపోతాడు, గాడ్గే మహారాజు యొక్క ఆగ్రహానికి లోనవుతాడు అని చెప్పి అందరూ భావిస్తారు. సరే అని చెప్పి పక్కనే ఉన్నటువంటి బేలగావులో ఒక ఉత్సవం జరుగుతూ ఉంటుంది. వెంటనే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో మాట్లాడుకుంటాడు. అయ్యా, మా గురువు గారికి నేను మాటిచ్చాను, ఈసారి కీర్తన నేను చేస్తాను, ఆ కీర్తనకు దక్షిణ మీరు ఇస్తే నేను ఎంతో సంతోషిస్తాను, నా గురువు కూడా సంతోషిస్తాడు గాడ్గే మహారాజ్ అని చెప్పి చెప్తాడు. అందరు పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి, అయ్యా మీరు ఒక రూపాయి, మీరు రెండు రూపాయలు, మూడు రూపాయలు అట్లా అందరి దగ్గర వెళ్ళి ఒక వంద రూపాయల కమిట్మెంట్ తెచ్చుకుంటాడు కీర్తన సంబంధించి. కీర్తన అయితే దక్షిణిస్తారు కదా, ఆ దక్షిణకు సంబంధించి కీర్తన అవుతుంది. అయిపోయిన తర్వాత తను డబ్బడిగినటువంటి పెద్ద మనుషులందరూ కూడా ఒక్కొక్కరుగా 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 జారుకుంటారు. దక్షిణ ఏమాత్రము కూడా రాదు. సాధారణంగా వచ్చినటువంటి భక్తులు అనా రెండనాలు అర్ధ రూపాయి ఆ విధంగా సమర్పించినటువంటి దక్షిణ మొత్తం కూడా పది రూపాయలకు దాటదు. అరే నేను గాడ్గే మహారాజుకు మాట ఇచ్చాను ఎట్లా అని చెప్పి ఆందోళన చెందుతున్నప్పుడు అప్పుడు baba గుర్తొస్తాడు. baba నువ్వు మాత్రమే ఈ ఈ కార్యాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతావు, నేను నా గురువుకు ఇచ్చినటువంటి మాటను సద్గురువు అయినటువంటి నీవే నిలబెట్టాలి అని చెప్పి ఆ కీర్తన అయిపోయిన తర్వాత బాబాకు నమస్కరించి అంతా సామాన్ అంతా కూడా సర్దుకుంటూ ఉంటాడు. వెంటనే ఒక పెద్ద మనిషి వచ్చి, మాది ఇక్కడికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామము, మా గ్రామంలో ఇటువంటి కీర్తన ఎప్పుడూ మేము వినలేదు, కాబట్టి మహారాజ్ మీరు వచ్చే ఏకాదశికి మా గ్రామంలో మీరు కీర్తన చేయాలి అని చెప్పి తన జేబులో నుంచి వంద రూపాయలు తీసి వారి చేతిలో పెడతారు.
రామచంద్రకు అర్థం కాదు. అయ్యా మీరు ఇప్పుడే ఇంత డబ్బిస్తే ఎలా అంటే, నువ్వు మా ఊరికి వస్తే ఇంతకు ఇంత డబ్బు మళ్ళీ నేను ఇస్తాను, కానీ మీరు కాదనకూడదు. మీకు ముందుగా నేను భయానా ఇస్తేనే, అడ్వాన్స్ ఇస్తేనే నేను మాట నిలబెట్టుకున్నటువంటి వాడిని అవుతాను, కాబట్టి వంద రూపాయలు మీరు తీసుకోండి అని అంటారు. బాబా పటం వైపు చూసి బాబా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, బాబా అసలు ఆ వ్యక్తి ఎవరు? ఆయనకి ఏకాదశి రోజు కీర్తన పెట్టుకోవాలనేటువంటి సంకల్పం ఇప్పుడే కలగడం ఏమిటి? ఆయన జేబులో వంద రూపాయలు ఉండడం ఏమిటి? ఇదంతా మీరు చేసినటువంటి లీల కాకపోతే మరొకటి ఉండదు అని చెప్పి ఆ వంద రూపాయలను తీసుకెళ్ళి గాడ్గే మహారాజ్ చరణాలకు సమర్పించి ఆ కార్యం దిగ్విజయంగా పూర్తి చేయిస్తారు. బాబా యొక్క అనుగ్రహము ఇంత మధురంగా ఉంటుంది. బాబా అనుగ్రహం ద్వారా మనము అనేక సౌకర్యాలను, సౌలభ్యాలను, స్టేటస్ను మనం అనుభవించవచ్చు. కానీ ఒక్కొక్కసారి బాబా చేసేటువంటి ఇటువంటి అద్భుతమైనటువంటి లీలలు తనువును పులకరింపజేస్తాయి. మన గురు పౌర్ణమి రోజు కూడా చెప్పాను కదా, ట్రాన్స్పోర్టేషన్కు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా బాబా నెమలీకల డ్రెస్సు వేసుకొని, కలువల మాల వేసుకొని ఆ ట్రాన్స్పోర్టర్ కలలోకి ఎలా వెళ్ళాడో, తన భక్తుడు సంకల్పించేటువంటి సత్సంకల్పాలను బాబా ఇంత అద్భుతంగా నెరవేరుస్తారు. ఇటువంటి సద్గురువు లభించినందుకు మనందరము కూడా ఎప్పుడూ ధన్యులమే, ఎప్పుడూ కూడా వారి పట్ల కృతజ్ఞత కలిగి ఉండాలి. అయితే నేను ముందు చెప్పినట్టు బాబా ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని మనం గౌరవించాలి. గౌరవించినప్పుడే బాబా పట్ల మనకు అసలైనటువంటి భక్తి శ్రద్ధలు ఉన్నట్టు. ముందు మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించి నీకు బాబా అనుగ్రహించినటువంటి ఉద్యోగము, ఇతరత్ర ఇతరత్ర వ్యవహారాలన్నీ కూడా నువ్వు సమర్థవంతంగా నిర్వర్తిస్తేనే ఆయన మెచ్చుకున్నట్టు. ఆయన ఇచ్చినటువంటి అనుగ్రహాన్ని నిర్లక్ష్యం చేస్తే, రకరకాల సాకులు చెప్పి ఎగ్గొడితే, నువ్వు బాబా పట్ల నీకు భక్తి ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. దాన్ని ఎగ్గొట్టి వంద తీర్థయాత్రలు చేసినా, వంద గురువారాలు ఉపవాసాలు ఉన్నా, నిత్యము స్మరణ చేసినా అది ఏమాత్రము కూడా ప్రయోజనాన్ని ఇవ్వదు. ఆయన ఇచ్చినటువంటి బాధ్యతను, ఆయన అనుగ్రహం ద్వారా వచ్చినటువంటి బాధ్యతను మనం నిర్వర్తించినప్పుడే మనము పరిపూర్ణమైనటువంటి భక్తి శ్రద్ధలు ఉన్నట్టు. దాన్ని వదిలిపెట్టేసి నామస్మరణ చేస్తూ, దాన్ని వదిలిపెట్టి ఇంకోటి చేస్తూ, దాన్ని వదిలిపెట్టి బాబా సేవకు పోయానని, దాన్ని వదిలిపెట్టి ఇంకో దగ్గర, ఇవేవి కూడా సహేతుకమైనటువంటివి కావనేటువంటి విషయం మనందరం కూడా గమనించాలి. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.